ఒక చెర్రీ పండ్ల వ్యాపారి, ఆయన పేరేమంటే దయగలిగినటువంటి చెర్రీ పండ్ల వ్యాపారి ఆయన పేరు. అంటే కథ ఆ విధంగా రూపింపబడింది అనమాట. ఆ దయగలిగినటువంటి వ్యాపారి ఎక్కడ పండ్లు అమ్ముతున్నప్పుడు మార్గంలో తల్లి కొడుకు వెళ్తా ఉంటారు. కొడుకు అంటే ఇంచుమించు ఒక మన ప్రణయ్ గారు ఉన్నంత, అంటే ఒక నాలుగైదు సంవత్సరాలు వయసు ఉన్నటువంటి వాడంతా ఉంటాడు. వారు ఆ మార్గంలో వెళ్తూ ఉంటాడు. వెళ్తా ఉన్నప్పుడు ఆ చిన్న పిల్ల పిల్లలకి ఏదన్నా పండ్లు అవి తినడము తీసుకోవడము చాలా ఇష్టం కదా. అక్కడ ఆ చెర్రీ పండ్ల ఆయనను ఆ పండ్లను చూసి ఈ పిల్లవాడు మౌనంగా దాంట్లోనే చూస్తూ ఇట్లా చూస్తూ ఉంటాడు. అప్పుడు ఆయన దయగలిగినటువంటి వ్యక్తి కదా, చెర్ర చెర్రీ పండ్ల వ్యాపారి. ఏ బాబు పండ్లు కావాలా అంటే ఆ పిల్లోడు నువ్వు అంటాడు. అంటే సరే రా నాన్న ఇస్తాను అని దగ్గర పిలుస్తాడు. పిలిచి చేయి జాపు అని అంటాడు. చేయి జాపు అంటే ఆ పిల్లడు ఏం చేస్తాడు, చేతులు జాపుడు ఎన్ని ఇట్లా మడుచుకొని పెట్టుకుంటాడు. మరలా అంటాడు ఆయన వ్యాపారి, చేయి జాపునైనా నీకు పండ్లు ఇస్తానంటే అట్లే వెనకలు పెట్టుకుని ఉంటాడు. తర్వాత ఆయన ఏం చేస్తాడు, దయగలిగినటువంటి పాపం ఈ పిల్లోడు మొహమాట పడుతున్నాడని చేతి ఆయన చేతి నుండి అన్ని కొన్ని తీసుకొని పండ్లు ఆ పిల్లవాని చేతిలోనికి వేసి పంపిస్తాడు. ఇదంతా గమనించిన వాళ్ళమ్మ, కాదురా పండ్లు కావాలన్న ఇష్టం ఉంది నీకు, అడిగినావు, అంకులు ఇస్తానన్నాడు. అంకులు ఇస్తానన్నప్పుడు నువ్వెందుకు చేయి చాపలేదురా అంటే ఆ అబ్బాయి అంటాడు, ఆ పిల్లవాడు, అమ్మా నా చేతులు చాలా చిన్నవి, ఒకవేళ నేనేమన్నా తీసుకుని నాకు ఒకటో రెండో పండ్లు వస్తుండే, అదే ఆయన చేతి నుండి ఇచ్చినాడు కాబట్టి నాకు ఎన్ని పండ్లు వచ్చినాయి చూడమ్మా అంటే వాళ్ళమ్మ ఆశ్చర్యానికి గురవుతారు. అంటే ఎంత తెలివి ఉంది నా కొడుకు అన్నట్లు. ఆ విధంగా మనము కొన్ని కొన్ని సార్లు తల్లి విధమైనటువంటి మనస్తత్వం కలిగి ఉంటాం అన్నమాట. మనకి దేవుడు అడిగిన దానికన్నా ఊహించిన దానికన్నా ఎక్కువే ఇస్తాడు. మనం మొదటిగా చూసినట్లయితే వాక్యంలో మొదటి సమూయేలు రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూస్తే, మొదటి సమూయేలు రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూద్దాం.
యెహోవా
యెహోవా
హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను.
హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను.
అయితే బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచుండెను.
అయితే బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచుండెను. ఇక్కడ మనం చూసినట్లయితే మనకు హన్నా అనేటువంటి ఒక స్త్రీ మనకు కనిపిస్తుంది. మొదటి అధ్యాయం మొదటి వచనాల్లో మనం చూసినట్లయితే ఎల్కానా అనేటువంటి ఆయనకు హన్నా, పెనిన్నా అనేటువంటి ఇద్దరు భార్యలు ఉంటారు. ఇద్దరు భార్యలు ఎల్కానా అనేటువంటి ఆయనకు హన్నా, పెనిన్నా అనేటువంటి వారు ఉంటారు. హన్నాకు పిల్లలు లేక ఉంటారు, పెనిన్నాకు కుమారులు కలిగి ఉంటారు. వారు ప్రతి ఏటా సంవత్సరం సంవత్సరము దేవుని మందిరానికి బలులను అర్పించడానికి వెళుతూ ఉండేటువంటి వారు. ఆ వెళ్తూ ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళినప్పుడు అందరూ వెళ్తారు కదా, భార్యలు పిల్లలు అందరూ కూడా కలిసి వెళ్తారు కదా. ఆ వెళ్ళినప్పుడు ఎల్కానా పెనిన్నాకు కుమారులు కలిగినారు కదా, ఆమెను చూసి ఈమె చాలా బాధపడేది. నాకు పిల్లలు లేరే, నాకు పిల్లలు కలగలేదే అని ఎంతో మనవేదన పడేది. కొన్ని కొన్నిసార్లు ఆమెను చూసి ఈర్షించుకునేది అనమాట. అట్లా ఉన్నప్పుడు ఒకసారి మందిరంలో దేవుడి దగ్గర పోయి చాలా బాధపడుతూ ఉంటారు. ఒకసారి ఒక ప్లేస్ లో, ఒక ప్రదేశంలో కూర్చొని మనోదుఖంతో ఏడుస్తూ ఉంటది. ఏడుస్తా ఉన్నప్పుడు వారి భర్త వస్తాడు, ఎల్కానా ఎందుకు నువ్వు ఇంతగా ఏడుస్తున్నావు అంటే, నాకు ఇంకా పిల్లలు కాలేదు, నాకు ఇంకా పిల్లలు కలగలేదు, దాని గురించి నేను ఎంతో దుఃఖపడతా అంటే, ఏ పర్లేదులే, ఏడ్చదులే, ఉన్నారు కదా, ఏం కదలే అంటే, లేదు నాకంటూ కూడా ఒక గుర్తింపు అనేది ఉండాలి, నాకు నేను కూడా తల్లిని అవ్వాలనేటువంటి ఆ మనోవేదన దుఃఖంతో బాధపడుతూ ప్రభు సన్నిధానం దగ్గర పోయి ఏడుస్తూ మూలుగుతూ ఉందన్నమాట. ఆ మూలుగులు విన్నటువంటి అక్కడ ఏలి అనేటువంటి ఒక యాజకుడు ఉంటాడు, ఒక పాస్టర్ ఉంటాడు. ఆయన చూసి ఈమె మందు తాగి వచ్చి ఈ విధంగా మూలుగుతుందేమో అని, నీకు ఇంకా మత్తు అనేది దిగలేదా, ఆ మత్తులో నుండి నువ్వు ఇంకా మూలుగుతావా అంటే ఆమె ఉండేసి ఏడుస్తూ కన్నీరు తుడుచుకుంటూ, అయ్యా నేను మత్తురాల్ని కాదు, నేను మందు తాగలేదు, నాకు పిల్లలు లేరు, నాకు పిల్లలు కావాలని నేను వచ్చిన్నాను, నాకు పిల్లలు కలగాలని ప్రార్థన చేయండి, నాకు పిల్లలు కలిగినట్లయితే నేను దేవునికే అర్పిస్తాను అనేటువంటి తీర్మానం ఆమె తీసుకునింది. అయితే ఆమె ఆ ఏలి అంటాడు, నీవు పోయి నువ్వుగా గర్భవతి అవుతావు వెళ్ళు అని ఆ వాక్ వస్తుంది. ఆ వాక్ వస్తేనే వారు ఆమె గర్భవతి అనేది అవుతుంది అనమాట. అక్కడ నుంచి వెళ్ళిన తర్వాత వారిద్దరు భార్యాభర్త లేకమైన తర్వాత దేవుడు వారిని ఆశీర్వదించి గర్భఫలాన్ని అనేది దయచేస్తాడు. తర్వాత ఆమె ఎంతమందిని పొందుకునింది? ఆ సమూయేలు బాలుని కాదనుకొని తర్వాత ఆమె ఐదు మంది పిల్లలను పొందుకునింది. ఎంతమంది? ముగ్గురు కుమారులను, ఇద్దరు కుమార్తెలను పొందుకుంది. మొదటగా ఆమె ఏమీ లేకుండా, పిల్లలు లేకుండా రోధించేటువంటి ఆమె ఐదు ఆరు మంది పిల్లలకు తండ్రి అయింది. మొదట ఆమె ఏమనుకునింది? నాకు గర్భం వస్తే చాలు, అంటే ఒక కుమారుడు కానీ ఒక కుమార్తె కానీ నాకు ఉంటే చాలు, తల్లి అనేటువంటి మాట నాకు కలిగితే చాలు అని ఆమె అనుకునింది. కానీ దేవుడు ఏం చేసినాడు? ఆమె ఐదు ఆరు మంది జనులకు తల్లిగా చేశాడు ప్రభు. ఆ తల్లిగా చేయడానికి ప్రభు అంత ఆశీర్వదించడానికి గల కారణం ఏమి అని ఆమె జీవితంలో మనం చూసినట్లయితే, మొదటగా ఆమె ఆమె దగ్గర లేనిది ప్రభు కోసం ఇవ్వడానికి సిద్ధపడింది. అంటే ఆమె గర్భఫలం లేదు, పిల్లలు అనేదే లేదు, కానీ ప్రభు కోసం నేను ఇవ్వాలి, ప్రభు కోసం నేను ఇస్తాను, నాకు ఇచ్చినట్లయితే నేను ఇస్తాను అనేటువంటి తీర్మానం తీసుకునింది. సమాజంలో ఒకవేళ పిల్లలు లేకున్నట్లుంటే మనలో ఎవరు మాకు ఒక పిల్ల కలిగితే చాలు, నేను గొడ్రాలు అనేటువంటి మాట పోతే చాలు, ఇకపై నాకు పిల్లలు ఉన్నా లేకపోయినా నాకు అవసరం లేదు, ఆ గొడ్రాలు అనేటువంటి మాట లేకుంటే చాలు, ఒక పిల్ల ఉంటే చాలు అనుకుంటాం. ఆ పిల్లని మనం ఎవరికైనా కానీ ఇస్తామా? ఎవరికి కానీ మనము ఇవ్వమో. పిల్లల్ని మనం చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. అయితే ఆమె ఏం ఏం చేసింది తెలుసా? కుమారుడు పుడితే ప్రభు సన్నిధికి, ప్రభు సేవకే నేను ఇస్తాను అనే సమర్పణ కలిగింది. సమర్పణ కలిగి జీవించింది. నువ్వు నాకు ఇస్తే నేను నీకు ఇస్తాను ప్రభు అని ఇచ్చింది. ఆమె తీర్మానం తీసుకునింది. ప్రభువు ఆమె గర్భాన్ని ఆశీర్వదించాడు. అదేవిధంగా సమూయేలుని, బాలుడైనటువంటి సమూయేలుని ప్రభు దయచేశాడు. ఆమె ప్రభుకి ఆయనను సమర్పించింది. పాలు విడిచేంత వరకు కూడా దగ్గరుండి కాపాడి, ఆ పాలు విడిచినటువంటి సమయంలో మందిరంలో వదిలి వెళ్ళిపోతుంది. పా పాలు ఎప్పుడు వదులుతారు? దాదాపు ఒక మూడు నాలుగు సంవత్సరాల పిల్లలు పాలు వదిలేది. ఆ మూడు నాలుగు సంవత్సరాలు కొడుకుని సంరక్షణగా పోషించుకొని చూసుకొని ప్రభు సన్నిధానం దగ్గరే ఉండి ఆ పిల్లోడు పాలు వదిలేది అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి యాజకుని ఏలీ చేతికి అప్పగించి, ఈ పిల్లాడు దేవుని కోసమే నేను ఇస్తున్నాను, ఈ పిల్లవాడు దేవుని సేవలోనే వాడబడాలి, అందుకోసం ఈ పిల్లని ఇక్కడే విడిచి వెళ్తున్నానని అక్కడ ఆ సేవకునికి చెప్పి వెళ్ళిపోతుంది. ఆ విధంగా ఆమె దేవునికి ఇచ్చడం ద్వారా ఎంతమందిని పొందుకుంది ఆమె? ఐదు మంది సంతానాన్ని పొందుకునింది. మన జీవితంలో కొన్ని కొన్ని మనకు లేనప్పుడు, మనకు కలిగినప్పుడు మనం ఎంతో దుఃఖంతో రోధిస్తూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. ప్రభువా నాకు అది చేయి, దేవా నాకు అది ఇది చేయి, నాకు ఇది ఉంటే బాగుంటది, అది ఉంటే బాగుంటది, ఒక్కటి నాకు జరిగిందంటే చాలు ప్రభువా అని ఎన్నెన్నో మనం అనుకుంటా ఉంటాం, ఎన్నెన్నో మనం ప్రార్థనలు చేస్తూ ఉంటాం. అవన్నీ జరగాలంటే, అవన్నీ నెరవేరాలంటే ముందుగా మనలో ఒక సమర్పణ అనేది ఉండాలి. ప్రభు చెంత రావాలి. ప్రభు దగ్గర మన ఏదైతే ఉందో దాన్ని ఒప్పుకోవాలి. మనతో ఏదైతే కలిగిందో ప్రభుకు ఇవ్వాలి. అప్పుడు మనం అనేకమైనటువంటి కార్యాలు అనేది మనం చూస్తాం. ఆడ హన్న ఇచ్చింది, అనేకములు పొందుకునింది. నీవు కూడా ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ప్రభు సన్నిధిలో నీ హృదయాన్ని ఇవ్వాలి.
నిన్ను నీవు ప్రభు సన్నిధిలో అర్పించుకోవాలి. నీతో కలిగిండేది ఏదైనా కానీ ప్రభు సేవ కోసం అర్పించాలి. నీతో ఉంటుందో లేదో అవుట్ ఆఫ్ ప్రభు పని జరుగుతుంది, దేవుని పని చేయాలి అనేటువంటి ఒక ఇది నీలో ఉండిందంటే, ఉన్నా లేకపోయినా ఆ పనిని జరిగించే దానిగా ఉండాలి. తర్వాత ఆటోమేటిక్ గా ప్రభువే దాన్ని దయచేస్తాడు, ప్రభువే ఇస్తాడు. మొదటగా సమర్పణ కలిగినటువంటి హృదయం నీలో ఉండాలి. ప్రభువా, నీవు నాకు ఇస్తున్నావు, నీవు నాకు దయచేస్తున్నావు, నాకు ఈ అవసరం ఉంది, ఇది నువ్వు నాకు ఇచ్చినట్లయితే, దయచేసినట్లయితే దీనిలో కొంచెం నేను నీ సేవ కోసం ఇస్తాను, నా వంతుగా నేను దీనిలో నీ కొరకు నేను ఉపయోగపడతాను, నా వంతుగా నేను నీలో ఈ దీనికోసం నేను ఈ పలానా పని పాత్రగా నేను వాడబడతాను అనేటువంటి సమర్పణ నీలో ఉండాలి. ఆ సమర్పణ నీలో ఉన్నప్పుడు నీవు పొందుకునేటువంటి ఆశీర్వాదములు అనేకములు, ఊహించని దానికన్నా కానీ అనేకమైనటువంటి పొందుకుంటావు. ఆమె ఊహించి ఉండదు. అన్ని సంవత్సరాల గర్భం లేనటువంటి ఆమె ఆరు మంది పిల్లలకు తల్లి అవుతానని ఆమె ఊహించి ఉండి ఉంటుందా? అస్సలు ఊహించుండదు. నాకు పేరు చెడిపోతే చాలు, గొడ్రాలు అనేటువంటి పేరు నాకు చెడిపోతే చెడిపోతే చాలు, అంతే నాకు చాలు అని ఆమె ఆ ఆశతో ఉంటది. కానీ ప్రభు ఏం చేసినాడు? మీకు ఆరు మంది పిల్లల సంతానానికి తల్లిగా చేశాడు. మనం ఎప్పుడైతే సమర్పణ కలిగి ఉంటామో, ప్రభు సన్నిధిలో ప్రభు దగ్గర మనం ఇచ్చేటువంటి వారుగా ఎప్పుడైతే మన హృదయం ఉంటుందో, అప్పుడు అనేకమైనటువంటి గొప్ప ఆశీర్వాదాలు అనేటివి మన జీవితంలో పొందుకుంటాం.